వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రారంభమయ్యే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు హాజరవుతారు అని నిన్న కన్ఫర్మేషన్ వచ్చిన దగ్గర నుండి జగన్మోహన్ రెడ్డి గారి సొంత మీడియా కంటే తనను వ్యతిరేకించే మీడియా ఏదైతే ఉంటుందో ఆ మీడియానే ఫుల్ అటెన్షన్ తీసుకుంది. ఈరోజు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాకముందే మీరు కనుక హెడ్డింగులు చూశారనుకోండి, మరి కాసేపట్లో అసెంబ్లీకి జగన్, అదిగో జగన్ అక్కడ దిగబోతున్నారు, అదిగో జగన్ ఇక్కడ దిగబోతున్నారు, అదిగో అసెంబ్లీలో జగన్ అడుగు పెట్టారు. జగన్ సొంత మీడియాలో హెడ్డింగులు కాదు, జగన్ను తీవ్రంగా ద్వేషించే మీడియాలో హెడ్డింగులు. అసెంబ్లీలో జగన్ అని హెడ్డింగ్ పెడితే 30 నిమిషాలకి 30,000 వ్యూస్ పైన ఉన్నాయి. అవి తప్ప వేరే దేని వేటికి కూడా పెద్ద ఏమంటారు ఆ వ్యూవర్షిప్ కూడా లేకుండా పోయింది. జగన్ వచ్చాడు, జగన్ కూర్చున్నాడు, జగన్ నిలబడ్డాడు అన్నప్పుడు జగన్ గారి వ్యతిరేక మీడియా గురించి అండ్ జగన్ మెరుపులు అసెంబ్లీలో 5 నిమిషాల పాటే ఉన్నాయి. ఆ 5 నిమిషాల పాటే ఉన్నదాన్ని కూడా ఒక జగన్ వ్యతిరేక ఛానల్ ఏమో అసెంబ్లీలో జగన్ 5 నిమిషాలే, ఇంకొకరు అసెంబ్లీలో జగన్ 4 నిమిషాలే, అదిగో అసెంబ్లీ నుంచి జగన్ బయటకు వచ్చాడు, అదిగో అసెంబ్లీ నుంచి జగన్ వెళ్ళిపోయాడు. జగన్ మెరుపులు కాసేపే వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ హెడింగ్స్ పెట్టి దానికి ఉన్నటువంటి వ్యూవర్షిప్ జగన్ వెళ్ళిపోయాడు. తర్వాత అసెంబ్లీని చూసే వాళ్ళు 200 మంది 300 మందికి మించి ఏ ఛానల్లో లేరు. సీరియస్లీ జగన్ ఉన్నంతసేపు వేల మంది చూస్తూ ఉన్నారు. వెళ్ళిపోగానే దాన్ని పెద్ద ఎక్కువ చూడరు, చూస్తలేరు, సప్పగా అయిపోయినాయి వాళ్ళ ఛానల్లో హెడ్డింగ్లు, సప్పగా అయిపోయినాయి వాళ్ళ ఛానల్లో వ్యూవర్షిప్ సప్పగా అయిపోయింది. మొత్తం జగన్ ఉన్నంతసేపే మెరుపులు డన్ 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 అలా జగన్ కూడా మెరుపు తీగలాగా వచ్చి వెళ్ళిపోయారు. బాయ్ బాయ్ కంటే వాకౌట్ చేసి గవర్నర్ అని తప్పులు చేయవచ్చు, గవర్నర్తో తప్పులు చేపిస్తున్నారని, ప్రతిపక్ష పార్టీగా గుర్తించడం లేదని ఈ విధంగా వాళ్ళు వెళ్ళిపోయారు. సో నిజంగానే జగన్ వ్యతిరేక ఛానల్లో పచ్చి గొంతులు పచ్చిగా కాబట్టారు. అరే ఇంక కొంతసేపు ఉంటే జగన్ కూర్చున్నాడు, జగన్ లేచాడు, జగన్ బయటకు వచ్చాడు, జగన్ చేయెత్తాడు, వాళ్ళే ఎక్కువ, వాళ్ళే ఎక్కువ. సో మొత్తం మీద అసెంబ్లీ సమావేశాల్లో కనుక జగన్మోహన్ రెడ్డి గారు కంటిన్యూస్గా వస్తే బెటరే. అక్కడ కనుక ఏమైనా అంశాల మీద చర్చించే అవకాశం పాలకపక్షం కూడా ఇస్తే బెటరే. పాలకపక్షం ఇవ్వరు, వాళ్ళు రారు. వస్తే ఇంకేమైనా బడ్జెట్ సమావేశాల రోజు ఏమైనా వస్తారేమో 28వ తేదీ, ఇంకా వచ్చేటట్లయితే లేరు.
వచ్చేటట్లయితే లేరు. వచ్చింటే బాగుండు, రకరకాలుగా హెడ్డింగ్లు పెట్టుకోవచ్చు అని జగన్ వ్యతిరేక మీడియా కూడా ఆశలు పెట్టుకుంటుంది, వస్తే బాగుంటుంది అని. సో వచ్చినంతసేపు మోపేమో వాళ్ళు పండగ చేసుకుంటున్నారు. జగన్ వెళ్ళిపోగానే వాళ్ళ ఛానళ్ళు, వాళ్ళ పత్రికలు, ఆ వ్యూవర్షిప్ అన్నీ కూడా పాపం డమ్మీ అయిపోతుంది. అంటే ఏమంటారు, నీరసపడిపోతూ ఉన్నాయి. భలే ఉందా నిజంగా జగన్ అన్న 5-10 నిమిషాలు వీళ్ళ హడావిడి, వీళ్ళ హడావిడి. ఎందుకంటే ప్రధానంగా వీళ్ళ ఛానళ్ళకి లోపల కనుక అనుమతి ఉంది, వీళ్ళ హడావిడే మామూలుగా లేదు. 5 నిమిషాలకి వాకౌట్ చేసి వెళ్ళిపోయినందుకు చాలా డిసప్పాయింట్ అవుతున్నట్టున్నారు పాపం జగన్ వ్యతిరేక మీడియా.